ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ 21 ఆదివారం రోజున రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈ రోజు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి యొక్క అధిపతి అయిన శుక్రుడు మీకు బలంగా ఉండబోతున్నాడు. మీరు ఊహించని అదృష్టం మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. గ్రహాల మార్పుల వల్ల మీ యొక్క స్థితిగతులు అనేవి మారబోతున్నాయి. గతంలో పడ్డ కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు కష్టాల నుండి విముక్తి లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే తులారాశి వారు గతంలో అయితే ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను ఫేస్ చేస్తూ పైకి ఎదిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో సుఖాల కంటే కష్టాలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరిని చూస్తే ఎదుటివారు ఆకర్షితులు అవుతారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారు చాలా అంటే చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ తులారాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం అంటే, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అంటే ఏంటో ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. కుటుంబం కోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంతో త్యాగాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు ముఖ్యంగా తమ యొక్క జీవిత భాగస్వామిని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు.
వీరికి 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఈ తులారాశి వారు జీవితాన్ని ఎప్పుడు బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. వీరు దూకుడు స్వభావాన్ని అస్సలు కలిగి ఉండరు. ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. గత కొంతకాలంగా వీరైతే ఎంత కష్టపడినా సరే వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందలేక వీరు ఎన్నో ఇబ్బందులనైతే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి ఈ సెప్టెంబర్ 21 ఆదివారం రోజున అయితే మీరు ఊహించని ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ సమయం మీకు అద్భుతమైన సమయం, అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తులారాశి వారు దైవాన్ని ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు అయితే ఈ సమయంలో మీకు ఉండబోతుంది. ఈ తులారాశి వారు అయితే ఎప్పుడు అందరికీ మంచి చేసే వ్యక్తిత్వాన్నే కలిగి ఉంటారు. దానివల్ల వీరు మంచి ఫలితాలనే పొందుతారు. అయితే ఈ రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం కూడా చేయరు. నా అనుకున్న వారి కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ 21 ఆదివారం రోజున మీరు రెండు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కాలం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే కష్టాల నుండి మీకు ముఖ్యంగా విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు ఇంట్లో సంపాదనలు కూడా పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ ముందుకు సాగుతాయి. మీ జీవితంలో అయితే అనేక మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీకు తెలివితేటలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు సమయాన్ని వృధా చేయకుండా మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించినట్లు అయితే మీ లక్ష్యాన్ని మీరు చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ముఖ్యంగా పట్టుదల ఎక్కువగా ఉండటం వల్ల ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులను వీరు ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు.
ఈ తులారాశి వారిపైన ఈ సమయంలో దైవానుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో మీరు పడిన కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా ఊహించని ధన లాభాలు మీరు చూడబోతున్నారు. మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. దైవం యొక్క తోడు మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ తులారాశి వారు ముఖ్యంగా మీరు ఏ పని చేయండి, ఏ ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో మిమ్మల్ని దైవం ముందుకు నడిపించబోతుంది. అలాగే ఈ తులారాశి వారు ముఖ్యంగా మీ ఇష్ట దైవాన్ని, మీ కుల దైవాన్ని మీరు ఎక్కువగా పూజించండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ సక్సెస్ అవుతుంది. మీకు కష్టం తక్కువ, ధనం అనేది ఎక్కువగా ఉండబోతుంది. గతంలో ఎవరికైనా మీరు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో మీకు తిరిగి వస్తుంది. ఇది ఒక మీకు పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. మీలో ఏదో తెలియని శక్తి ఉత్తేజితం ఈ సమయంలో అవుతుంది. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. అలాగే ఈ సమయంలో మీ యొక్క తండ్రి యొక్క సపోర్ట్తో మీరు ముందుకు అడుగులు వేస్తే మంచి ఫలితాలను పొందుతారు. మీ దృష్టి కెరియర్పై ఈ సమయంలో ఉంటుంది. ఏ ప్రయత్నాలు అయినా సరే మీకు మంచి ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. కుటుంబంలో అయితే మీకు సపోర్ట్ లభిస్తుంది. మీ యొక్క పెద్దల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడి ద్వారా మంచి లాభాలను చూస్తారు. ఈ సమయంలో తులారాశి వారికి ఉద్యోగం, వ్యాపారం శుభ ఫలితాలు ఉంటాయి. కానీ ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పై అధికారుల ప్రోత్సాహం, తోటివారి గుర్తింపు లభిస్తుంది. మీ సన్నిహితులతో ఈ వారం మృదువుగా ఉండండి. అలాగే మీ దృష్టి ఈ సమయంలో కెరియర్పై ఉండబోతుంది. వివాహ ప్రయత్నాల కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ సమయంలో వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. మీకు వివాహానికి సంబంధించి ఒక ఫోన్ కాల్ అయినా, మధ్యవర్తి ద్వారా అయినా ఈ సమయంలో మీరు శుభవార్త వింటారు. మీ యొక్క తండ్రి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి.